ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. నరసింహ శతకములో ఈ యొక్క 69వ పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో శేషప్పకు ఏమి కరువు కాటకాలు వచ్చినాయో మరి, లేదా మనందరికీ వచ్చిన కరువు రోజుల్లో ఇది జ్ఞాపకం వచ్చి ఆ స్వామిని ఈ విధంగా కడుపైన నింపవయ్యా స్వామి అని వేడుకుంటున్నటువంటి ఈ పద్యభాగం. నరసింహ నీ వంటి దొరను సంపాదించే, నీ వంటి దొరను సంపాదించే కుమతి మానవులనే గొల్బజాల, కుమతి మానవులనే గొల్బజాల, ఇక్కుడైశ్వర్యంబులియ్యలేకున్నను మానే, పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు కరువున పోషింప, ఘనముగాదిది నీకు కరువున పోషింప, కష్టమెంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టబోవక ఏల భిక్షమెత్తించెదు నన్ను బీదను చేసి, నన్ను బీదను చేసిన విదేమి. విమల కమలాక్ష నేనిట్లు శ్రమ పడంగా కన్నులకు పండువై నీకు కానపడెనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, నీ వంటి గొప్ప ప్రభువును పొందిన నేను నీచులైన మానవులను ఆశ్రయించలేను. ఎక్కువ సంపదలు ఇయ్యలేకపోయినా పొట్టకు సరిపడు కూటి ఇచ్చుట నీకేమాత్రం గొప్ప కాదు కదా. ఏదైనా లేమిలో ఇంత, అంటే నిరుపేదలో ఉన్న ఇంత పెట్టగా ఎందుకు ముష్టెత్తిస్తావు స్వామి? నన్నెందుకు ఇలా బీదవాడిని చేశావు? మంచి పద్మాల వంటి కన్నులు గలవు స్వామి, నేను ఈ విధముగా శ్రమపడుట నీకు నేత్రానందముగా ఉన్నదా తండ్రి అని ఆ స్వామిని ఆకలి బాధతో, మనందరి ఆకలి బాధతో స్వామికి వేడుకుంటున్నాడు. ఇటువంటి కరువు రానియకు, ఆకలి బాధ తీర్చు తండ్రి అని మొక్కుకుంటున్నటువంటి ఈ పద్యమాల కవి శేషప్ప గారు మన తరఫున. జై శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. శ్రీ నరసింహస్వామిని నమః. నరసింహ నీ వంటి దొరను సంపాదించే, నీ వంటి దొరను సంపాదించే కుమతి మానవులనే గొల్వజాలం, కుమతి మానవులనే గొల్వజాల. ఎక్కుడైశ్వర్యంబులియ్యలేకున్నను మానే, పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు కరువున పోషింప, ఘనముగాదిది నీకు కరువున పోషింప కష్టమెంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టబోవక ఏల భిక్షమెత్తించెదు నన్ను బీదను చేసి, నన్ను బీదను చేసిన విదేమి. విమల కమలాక్ష నేనిట్లు శ్రమ పడంగా కన్నులకు పండువై నీకు కానపడెనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, నీ వంటి గొప్ప ప్రభువును పొందిన నేను నీచులైన మానవులను ఆశ్రయించలేను. ఎక్కువ సంపదలు ఇయ్యలేకపోయినా పొట్టకు సరిపడు కూటి నిచ్చుట నీకేమాత్రం గొప్ప కాదు కదా. ఏదైనా లేమిలో ఇంత, అంటే నిరుపేదలో ఉన్న ఇంత పెట్టగా ఎందుకు ముష్టెత్తిస్తావు స్వామి? నన్నెందుకు ఇలా బీదవాడిని చేశావు? మంచి పద్మాల వంటి కన్నులు గలవు స్వామి, నేను ఈ విధముగా శ్రమపడుట నీకు నేత్రానందముగా ఉన్నదా తండ్రి అని ఆ స్వామిని ఆకలి బాధతో, మనందరి ఆకలి బాధతో స్వామికి వేడుకుంటున్నాడు. ఇటువంటి కరువు రానియకు, ఆకలి బాధ తీర్చు తండ్రి అని మొక్కుకుంటున్నటువంటి ఈ పద్యమాల కవి శేషప్ప గారు మన తరఫున. జై శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. శ్రీ నరసింహస్వామిని నమః.